గారు పొలిటికల్ అనలిస్ట్, వీరు కాసేపట్లో జాయిన్ అవుతారు. సో ముందుగా మనం రాఘవేంద్ర తోటి మాట్లాడుతాం. యా, గుడ్ మార్నింగ్ రాఘవేంద్ర గారు. ఏంటి అసలు ఓవరాల్గా నేను చూసాం నారా లోకేష్ గారు ఏం మాట్లాడారు. సో నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైనటువంటి మత కల్లోలాలు సృష్టించేటటువంటి ప్రయత్నం జరుగుతోంది, సో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పినటువంటి పరిస్థితి. సో పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి క్లియర్ కట్ వాస్తవాలు బయటకు వస్తున్నాయి, దానికి సంబంధించిన సాక్ష్యాలు సీసీ ఫుటేజ్ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు?
రాజుగారు, ముందుగా మీకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకు, అదేవిధంగా Prime9 వీక్షకులందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా 24వ తేదీ అర్ధరాత్రి ఏదైతే యాక్సిడెంట్ కారణంగా చనిపోయారో మన ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి కూడా నా తరపున, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఈ యాక్సిడెంట్కి తగ్గట్టుగా ఏదైతే ఆ రోజు నుంచి దాదాపు 10 రోజులు అవుతా ఉంది. ఈ 10 రోజులకు సంబంధించి ఇప్పటికే అధికార పార్టీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, దీని మీద చాలా సానుకూలంగా స్పందించి ఎక్కడికక్కడ దీనికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏదైతే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తుని వేగవంతం చేస్తూ పారదర్శకంగా ఎవరు దీని వెనకాల ఉన్నారు, లేదా ఇది యాక్సిడెంటా, ఎలా జరిగింది, ఏంటి అనేది త్వరితగతిన దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పటికే దీనికి సంబంధించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక సామాన్య పాస్టర్కు సంబంధించి ఈ విధమైనటువంటి చర్యలు ఇమీడియట్గా తీసుకున్నటువంటి అయితే లేదు. దీనికి తోడు ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే సాక్షాత్తు ఆయన ప్రవీణ్ గారి సతీమణి జెసికా గారు కానివ్వండి, ఆయన బ్రదరు ఎవరైతే కిరణ్ గారు కానివ్వండి, వాళ్ళు మీడియా ముఖంగా ఒక బయట రిలీజ్ చేసేసి మాకు ప్రస్తుత ప్రభుత్వం మీద, ప్రభుత్వం చేస్తున్నటువంటి, మాకు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి దర్యాప్తు కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వం దీన్ని ట్రీట్ చేసే విధానం మీద కానివ్వండి, మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎవరు కూడా ఈ విషయంలో అతిగా వెళ్లకుండా, మత కల్లోలాలు రాష్ట్రంలో లేవనెత్తకుండా, అదేవిధంగా ప్రవీణ్ గారు మత కల్లోలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా వ్యతిరేకము, దయచేసి సమన్వయం పాటించండి అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే బయట రిలీజ్ చేయడం, వాళ్ళకి అంటే ఆ కుటుంబ సభ్యులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి దర్యాప్తు మీద వాళ్ళకు పూర్తి నమ్మకం ఉంది. అయితే ఇక్కడ కొంతమంది ఎవరైతే ఉన్నారో రాజకీయ నిరుద్యోగులు కానివ్వండి, మత నిరుద్యోగులు కానివ్వండి, దీనిని కావాలని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో రెండు మతాల మధ్య కల్లోలాలు లేవగొట్టడం కోసంగా దీన్ని ఒక కోణంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్గా మనకైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ముందు దీన్ని ఒక రోడ్డు యాక్సిడెంట్ అని చెప్పారు, తర్వాత కొంతమంది దీన్ని వచ్చేసి ఒక అనుమానాస్పదమైనటువంటి మృతి అన్నారు, దాని తర్వాత కొంతమంది రాజకీయ తోడేళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తోడయ్యి హత్య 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 అని చెప్పేసి పదే పదే ఈరోజు రాష్ట్రంలో మాట్లాడుతూ దానికి తగ్గట్టు ప్రూఫ్లు ఇవ్వండి రా బాబు అంటే వాటికి మాత్రం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రభుత్వము, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారు దీనికి సంబంధించి చాలా క్లియర్గా ఇప్పటికప్పటికి
అంటే ఇక్కడ రాఘవేంద్ర గారు, ఇక్కడ ఏంటంటే ఇప్పటికే ఒక ఐజీ స్థాయి అధికారి దీన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు, ఒక టీముని ఏర్పాటు చేశారు.
అదే
కేవలము ఏదో ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే వాళ్ళ జిల్లా పరిధిలోనే వాళ్ళ రేంజ్ పరిధిలోనో కాకుండా తెలంగాణ నుంచి ఇక్కడ వరకు జరిగినటువంటి అన్ని సీసీ ఫుటేజ్లు సేకరించారు.
అవునండి,
అనేక రకాలైనటువంటి వాస్తవాలు, టెక్నికల్ ఎవిడెన్సెస్ను కూడా సంపాదించినటువంటి పరిస్థితి.
అవును
సో ఇంత జరుగుతున్నా కూడా వీళ్ళంతా కూడా ఇది హత్య అని చెప్పడం వెనక నిజంగా ఇది రాజకీయ కుట్రేనా?
అవును
సో అలా మనం అనుకోవచ్చా? ఎందుకు అనుకోవాలి?
అదే నేను చెప్తా ఉండి. ఇప్పుడు ఏంటంటే దాదాపు 300 సీసీ ఫుటేజ్లకు పైగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాటిని ఎక్కడికక్కడికి పరిశీలించి ఏ ఏ సీసీ ఫుటేజ్లో ఏమేం జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్క వీడియో కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటే ఈరోజు కొంతమంది ఎవరైతే ఈ మత ముసుగులో ఉన్నటువంటి తోడేళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని కావాలని దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అది తప్పుడు వీడియో అని, లేకపోతే అది కావాలని వీళ్ళు ఎడిట్ చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నన్ను అడిగితే ఏంటంటే కొంతమంది రాజకీయ ముసుగులో ఈరోజు ప్రవీణ్ గారి మరణాన్ని వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ యొక్క రాజకీయ అవసరాల కోసం, వాళ్ళ రాజకీయ పార్టీని నిలబెట్టుకునే క్రమంలో భాగంగా దీన్ని ఈరోజు రాజకీయం చేయడానికి అయితే ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ పార్టీ ఎవరైతే నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా ఉన్నా, జాన్ బెన్నీ లింగం, ఈ జాన్ బెన్నీ లింగం అనే వ్యక్తి ఎవరైనా YCP క్రిస్టియన్ మైనార్టీ సెల్కి సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడు. నిన్న ఎవరైతే మీరు చెప్తా ఉన్నారో మీడియా ముందుకు, సాక్షాత్తు మీడియా ముందుకు వచ్చేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మీరు చాలా క్లియర్గా చూసినటువంటి పరిస్థితి. ఒకసారి చూడండి, ఆయన
ప్లే చేద్దాం, ఉన్నాయి అవి ప్లే చేద్దాం, అవి మళ్ళీ మళ్ళీ వద్దాం, అవి ఒక్కసారి ప్లీజ్, అవి మళ్ళీ ప్లే చేద్దాం.
ఒకసారి చూడండి, అతను
ఆలోచన చేయండి. మా బైబిల్ అయితే నేర్పించలా, మా బైబిల్ నేర్పించలా. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఊచకోత కొత్త కొడకల్లారా.
ఇది ఒకసారి బైబిల్ పక్కన పెడితే ఊస కోత కోస్తా సమ్ పదాలు వాడుతూ ఉన్నారు. ఇతను ఎవరయ్యా అంటే YCP పార్టీకి సంబంధించినటువంటి క్రిస్టియన్ మైనార్టీ సెల్కి సంబంధించినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఇతనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో, అదేవిధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి YCP నాయకులు ఎవరైతే ఉన్నారో చూడండి ఒకసారి మీకు కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఫ్లెక్సీకి పాలాభిషేకం చేస్తా ఉన్నాడు, అదేవిధంగా సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి గారు భారతి గారితో ఈయన కలిసి ఉన్నటువంటి ఫోటోలు. అదేవిధంగా మనము ఒకసారి ఫేస్బుక్లోకి వెళ్ళి కానీ అతని అకౌంట్ కానీ మీరు చూసినట్లయితే ఒకసారి చూడండి, ఫేస్బుక్లో జాన్ బెన్నీ లింగం అని ఉంటుంది. దాన్ని మనం కానీ మీరు కూడా ఒకసారి చూసినట్లయితే ప్రతి ఒక్కటి కూడా YCP ముసుగులో. ఇది అండి అతని ఫేస్బుక్ అకౌంట్, ఒకసారి చూడండి, ఇది అతని ఫేస్బుక్ అకౌంట్. ఈ ఫేస్బుక్ అకౌంట్లోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కటి కూడా YCP లీడర్స్కి సంబంధించి, YCP పార్టీ కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ యొక్క నాయకులతో ఇతను చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఉంటాయి. నేను ఎక్కడి నుంచి తీయలేదండి. ఈరోజు అతని ఒక్క వీడియో చూడండి, ఎంత క్రూరంగా ఎంత దారుణంగా ఉంటాయంటే
ఊచకోత కోసం క్రైస్తవులకి ఏ సమస్య
చూడండి ఒకసారి ఇవన్నీ
ఓకే
నమస్తే ఫ్రెండ్స్.
చూడండి.
ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే.
అతను ఫేస్బుక్ లో అతను పోస్ట్ చేసుకున్నాడు. అదేవిధంగా ఈయన యూట్యూబ్ ఛానల్ కానీ మీరు చూసినట్లయితే యూట్యూబ్ ఛానల్లో కూడా ఇతను కరుడు గట్టిన YCP వాది.
ఓకే అండి.
ఈరోజు YCP వాది అయినటువంటి ఈ వ్యక్తిని YCP వాళ్ళు కులం అదేవిధంగా మతం ముసుగులో ఈరోజు దీనిని లీడ్ చేసే పనిలో వాళ్ళు ముందుకున్నారని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈయనకు తోడు హర్ష కుమార్ గారు ఎవరైతే ప్రస్తుతం YCP లో ఉన్నారో మాజీ ఎంపీ గారు, నేను ఒక్క అడుగు, 2 అడుగులు, 3 అడుగులు నేను ఎడబడి చస్తానని చెప్పేసి ఏదైతే ఆయన కూడా ఒక డ్రామా, కొత్త డ్రామా ఈరోజు YCP లో ఏదో ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా రాజకీయ ఎదుగుదల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితిని అయితే చాలా క్లియర్గా ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే క్రిస్టియన్ మైనార్టీ సోదరులు ఉన్నారో వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమైపోయిందండి.
ఓకే
పోలీసులు పారదర్శకంగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఈరోజు కొంతమంది వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ అవసరాల కోసం దీన్ని గీకి గీకి ఈరోజు ఎవరైతే వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం ప్రవీణ్ గారి ఏదైతే వ్యక్తిగత జీవితాన్ని మొత్తాన్ని కూడా బయటకు తీయాల్సిన పరిస్థితి వచ్చి ఆయన్ని, ఆయన కుటుంబాన్ని బజారుకు లాగే పరిస్థితి అయితే చాలా క్లియర్గా చేస్తూ ఉన్నారు అని
ఓకే ఓకే రాఘవేంద్ర గారు, యా ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాను. యా రాయపాటి అరుణ గారు, గుడ్ మార్నింగ్. మీ దగ్గరకు వచ్చే ముందు